అక్కడ కనపడుతుంది కదా, అది ఎంట్రన్స్ అన్నమాట. అలా వచ్చేసి అలా స్ట్రైట్గా వచ్చి ఇలాగా దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఇక్కడ గోపురం ఇక్కడ ఎదురుగా కనపడుతుంది కదా, ఇక్కడ అక్కడ ఎంట్రన్స్ అన్నమాట గుడి లోపలికి. ఆ విధంగా లోపలికి వెళ్తారు దర్శనానికి. ఇక్కడ ఎక్కువగా ఈరోజు శ్రావణ మాసం శుక్రవారం కదా, బోనాలు పెట్టడానికి వచ్చారు చాలామంది. అమ్మవారికి పాలు పొంగలు పొంగిస్తారు. ఆదివారం రోజు అయితే ఇంకా బాగా ఎక్కువగా జరిగిద్ది ఇక్కడ అమ్మవారికి. అమ్మవారికి నిత్యం ఎప్పుడు వేటలు కోళ్ళు అనేది చెల్లించుకుంటారు. ఈ అమ్మవారి స్పెషలే అది.
దేవతలు కొలువై ఉన్నారు. గోమాతను దర్శించుకొని మేత వేయడం వలన కోటి పుణ్యక్షేత్రాలు దర్శించుకున్న తర్వాత అమ్మవారి ఆవును దర్శించుకొని మేత వేయడం వలన సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోమాత యందే సకల దేవతలు కొలువై ఉన్నారు. గోమాతను దర్శించుకొని మేత వేయడం వలన కోటి పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నంత పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. అమ్మా శరణం. శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దర్శనం.
ఇక్కడ వాగు కూడా ఉంది, జంపన్న వాగు. మీకు చూపిస్తా చూడండి. జంపన్న వాగు ఉందన్నమాట ఇక్కడ. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తెలిసిద్ది, ఎప్పుడు రాని వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం ఎప్పుడు చూడని వాళ్ళ కోసం చూపిస్తున్నా అనమాట. చూడండి, ఇదంతా జంపన్న వాగే.